అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. మొన్న ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ని ఉతికిన ఉతుకుడుకు పాకిస్తాన్కి పార్కిన్సన్ రోగం వచ్చినట్టుంది. ఎలాగైనా నెక్స్ట్ టైం భారత్ గనక దాడికి వస్తే గట్టి సమాధానం ఇచ్చే ఆయుధాలను సమకూర్చుకోవాలి అని తీవ్రంగా ప్రయత్నిస్తోంది. పార్కిన్సన్ వ్యాధిలో ఆగకుండా మెడ తల ఎలా ఊగుతాయో అలా ఆపకుండా ప్రయత్నిస్తోంది పాకిస్తాన్. ఒక్కచోట నిలకడగా నిలవడమే లేదు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ బాక్స్ బద్దలు కొట్టినవి ఏంటి అంటే ప్రధానంగా బ్రహ్మోస్ మిసైల్స్. ఇరవై మూడు ఇరవై నాలుగు గంటల్లోనే పాకిస్తాన్ చేతులెత్తేసింది. ఈ మధ్య అయితే బ్రహ్మోస్ కొడుతూ ఉంటే పాకిస్తాన్ తెల్లజెండా ఊపేసింది అని న్యూస్ కూడా వైరల్ అవుతోంది. బ్రహ్మోస్ దెబ్బ అలా పాకిస్తాన్కి చుక్కలు చూపించింది. పాకిస్తాన్ కూడా చైనా ఇచ్చిన H Q nine, H Q sixteen లాంటి మిసైల్స్, టర్కీ ఇచ్చిన టీబీ టూ డ్రోన్స్ ప్రయోగించింది భారత్ పైన. కానీ భారత్ వాటిని వెరీ సింపుల్గా S four hundred and Akash defence వ్యవస్థలతో ఇంటర్సెప్ట్ చేసింది, కూల్చేసింది. ఇదే సమయంలో భారత్ ప్రయోగించిన బ్రహ్మోస్ మాత్రం ఎక్కడ దిగాలి అంటూ టార్గెట్ ఇచ్చారో అక్కడ దిగాయి. ఎలా బ్లాస్ట్ చేయాలని నిర్దేశించారో టెన్ ఎంఎం మిస్టేక్ కూడా లేకుండా అలా బ్లాస్ట్ చేశాయి. తట్టుకోలేకపోతోంది ఇది చూసి పాకిస్తాన్. ప్రపంచం ముందు ఎంతగా అవమానం జరిగింది అంటే మరీ ఇరవై మూడు గంటల్లోనే తెల్ల జెండా ఎగరేసి కాళ్ళు పట్టేసుకోవాల్సి వచ్చింది. ఇక అంతకంటే అవమానం ఏముంటుంది పాకిస్తాన్కి? మరి ఈ అవమానానికి ప్రతీకారంగా నెక్స్ట్ పాకిస్తాన్ ఏం చేయాలనుకుంటోంది? ఉగ్రవాదాన్ని టాలరేట్ చేయకూడదు అని నీతివాక్యాలు వల్లవేస్తూ ఉండే ఏ దేశం పాకిస్తాన్కి బ్రహ్మోస్ని కూడా అడ్డుకోగల డిఫెన్స్ని ఇప్పుడు ఇవ్వాలనుకుంటోంది అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తాను. వీడియో వెరీ వెరీ ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఉక్రెయిన్ రష్యాపై ప్రయోగించిన defence system, air defence system చాలా అద్భుతంగా వర్కౌట్ చేసిందట. ఒక్క నెలలోనే అరవై టార్గెట్స్ని కూల్చిందట. ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పేరు IRIS T S L M. Russian made P eight hundred Oniks మిసైల్స్ని intercept చేయగల సామర్థ్యంతో ఇవి తయారు చేయబడ్డాయట. రష్యాలో P eight hundred Oniks missiles ముందుగా తయారు చేయబడ్డాయి. వీటి ఆధారంగా వీటికంటే అప్డేటెడ్గా బ్రహ్మోస్ ఇండియా వెర్షన్ నిర్మించబడ్డాయి. మరి ఒక్క మాటలో చెప్పాలంటే పి ఎయిట్ హండ్రెడ్ ఓనిక్స్ కంటే బ్రహ్మోస్ చాలా పవర్ఫుల్ అప్డేట్ వెర్షన్. మరి IRIS T S L M P eight hundred ఓనిక్స్ని intercept చేయడానికి లక్ష్యంగా రూపొందించబడింది. IRIS T S L M defence perfect defence system అని ప్రూవ్ అయింది. ఈ డిఫెన్స్ సిస్టమ్ ఎవరిది అంటే ఇది జర్మనీకి చెందింది. పాకిస్తాన్ ఇప్పుడు ఈ సిస్టమ్ని కొంటాను, నాకు అమ్మమంటూ జర్మనీ వెంట పడింది. జర్మనీ కూడా పాకిస్తాన్కి ఈ డిఫెన్స్ సిస్టమ్ని అమ్మడానికి సిద్ధమవుతోంది, చర్చలు జరుపుతోంది అన్నది న్యూస్. యూరోపియన్ కంట్రీస్లో జర్మనీ ప్రధానమైన దేశం. నాటో దేశాలలో భాగంగా యుఎస్తో పాటు అడుగులో అడుగు, డైలాగులో డైలాగు కలిపే దేశం. కానీ బ్రహ్మోస్ని ఇంటర్సెప్ట్ చేయడానికి మాకు ఐరిస్ టీ ఎస్ఎల్ఎం కావాలి అమ్మండి అంటే పాకిస్తాన్కి కక్కుర్తిపడి అమ్మడానికి చూస్తోంది.
చూశారా? ఉగ్రవాదం గురించి, ఉగ్రవాదులను గురించి గొంతు చించుకుంటాయి ఈ దేశాలు. ఆఫ్ఘనిస్తాన్లోని హక్కానీ నెట్వర్క్ అను తీవ్రవాద సంస్థకు పాకిస్తాన్ ఐఎస్ఐకి బలమైన సంబంధాలు ఉన్నాయి అని తీవ్రంగా విమర్శిస్తాయి యూరోపియన్ దేశాలు. ఇందులో జర్మనీ కూడా ఉంటుంది. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చే ఏ దేశాన్ని కూడా టాలరేట్ చేయకూడదు అని స్పీచ్లు ఇస్తుంది జర్మనీ. రెండు వేల ఎనిమిది ముంబై దాడి తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని జర్మనీ ఖండించింది. పాకిస్తాన్ని గ్రే లిస్టులో చేర్చాలి అని కూడా జర్మనీ మాట్లాడింది. గ్రే లిస్టు అంటే ఏదైనా దేశం ఉగ్రవాదులకు ఫండింగ్ రాకుండా ఆపలేకపోతే, మనీ లాండరింగ్ జరగకుండా అడ్డుకోలేకపోతే ఆ దేశాన్ని గ్రే లిస్టులో చేర్చుతారు. అలా చేర్చడం వల్ల ఆ దేశానికి ఆర్థిక సంస్థలు, విదేశీ ఆర్థిక సంస్థలు ఏవి కూడా అప్పు ఇవ్వడానికి ముందుకు వెళ్ళవు. ఒక మాటలో దానిని ఉగ్రవాద దేశంగా ప్రకటించినట్టు అవుతుంది. దీనినే గ్రే లిస్టులో చేర్చడం అంటారు. జర్మనీ పాకిస్తాన్ని గ్రే లిస్టులో చేర్చాలి అని అంది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లోని ఉగ్రవాద సంస్థలపైన కఠినంగా వ్యవహరించాలి అంది. డైలాగులు చెప్పమంటే యుఎస్ అయినా యూరోపియన్ దేశాలైనా ఇలా ఎన్నో చెప్తాయి. తమకు తగిన విధంగా, తమకు అనుకూలమైన విధంగా చాలా చెప్తాయి. అనుకూలం అనుకున్న సమయాలలో మరీ విరగబడి చెప్తాయి. జర్మనీ కూడా ఇలా చాలా చెప్పింది గతంలో. కానీ ఇదంతా ఇప్పుడు ఏమైంది? అదే పాకిస్తాన్కి భారత్ ప్రయోగించే బ్రహ్మోస్ని అడ్డుకోగల డిఫెన్స్ని ఇవ్వడానికి రెడీ అవుతోంది. భారత్ పాకిస్తాన్ పైన ఆపరేషన్ సింధూర్ ఎందుకు జరిపింది? పహల్గాంలో హిందువులను వేరు చేసి చంపిన ఉగ్రవాదులను పంపించింది పాకిస్తానే అని ప్రూవ్ చేసి ఆ పైన పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఈ ఆపరేషన్ సింధూర్ జరిపింది కదా. పాకిస్తాన్లోకి వెళ్ళి కొట్టింది. ఎవరిని కొట్టింది? పాకిస్తాన్లో నివాసం ఉంటున్న ఉగ్రవాదులను, ఉగ్రవాద శిబిరాలనే కదా కొట్టింది. మరి ఉగ్రవాదంపై భీకరంగా భారత్ పాకిస్తాన్తో పోరాడుతూ ఉంటే జర్మనీ ఇప్పుడు ఏం చేస్తోంది? పాకిస్తాన్కి భారత్ వద్ద ఉన్న బ్రహ్మోస్ లాంటి శక్తివంతమైన మిసైల్ని కూడా అడ్డుకోగల డిఫెన్స్ని ఇస్తోంది. ఇక చెప్పండి, యూరోపియన్ దేశాల డబుల్ స్టాండర్డ్ ఎలా ఉంటుంది? రెండు నాల్కల ధోరణి ఎలా ఉంటుందో. హఫీజ్ సయీద్ ఎక్కడుంటున్నాడు? పాకులోనే ఉంటున్నాడు. సింధు నీటిని ఆపితే మోడీ నీ ఊపిరిని ఆపుతా అని వాడు అరిచినది మనం వీడియోల్లో చూశాం కదా. మొన్ననే కదా పాకులో నుండి ఈ విధంగా అరిచాడు. జైషే అహ్మద్ చీఫ్ మసూద్ అజర్ ఎక్కడ ఉన్నాడు? పాకిస్తాన్లోనే కదా. భారత్ ఆపరేషన్ సింధూర్లో వీడి బిల్డింగ్స్ కూల్చివేసింది అని వీడికి పద్నాలుగు కోట్లు ఇచ్చినట్టుగా కూడా వార్తలు వచ్చాయి కదా. పాకిస్తాన్ ఉగ్రవాదులు భుజాలపైన రాకెట్ లాంచర్స్ని, ఏకే ఫార్టీ సెవెన్లని పెట్టుకుని పాకిస్తాన్ వీధుల్లో ర్యాలీ చేశారు. దీనిని మనం విజువల్స్లో చూశాం కదా, ప్రపంచం అంతా చూసింది కదా. ఇలా పాకిస్తాన్లో ఎన్ని ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి, ఎందరు ఉగ్రవాదులు ఉన్నారు అనే లిస్టు అందరికీ తెలిసిందే. ఈ లిస్టు తయారు చేసిందే యుఎస్. వీరిలో చాలా మందిని ఉగ్రవాదులుగా ప్రకటించిందే యుఎస్. వారిలోని చాలా మంది తలలకు రివార్డులు కూడా యుఎస్ ప్రకటించింది. జర్మనీకి ఇదంతా తెలియదా అంటే జర్మనీకి ఇదంతా తెలిసిందే. కానీ ఈ రోజు ఏం చేస్తోంది? బ్రహ్మోస్ని అడ్డుకునే సిస్టమ్ని పాకిస్తాన్కి ఇవ్వడానికి చర్చలు జరుపుతోంది. జర్మనీకి భారత్కి మధ్య ఆయుధ వ్యాపారం కేవలం పదకొండు మిలియన్ల యుఎస్ డాలర్లు మాత్రమే.
కానీ ఇతరత్రా వ్యాపారం నలభై ఐదు బిలియన్ డాలర్లు ఉంది. ఇదే పాకిస్తాన్కి జర్మనీకి మధ్య వ్యాపార విలువ కేవలం మూడు పాయింట్ ఐదు బిలియన్ యుఎస్ డాలర్లు మాత్రమే. ఇది చాలా చాలా పరిమితం. అందుకే భారత్ జర్మనీతో నువ్వు పాకిస్తాన్కి ఇలా మా పైకి కాలు దువ్వేందుకు డిఫెన్స్ సిస్టమ్ను ఇస్తే ఎలా అని నిరసనను వ్యక్తం చేస్తోంది. ఒక ఉగ్రవాద దేశానికి ఇలా ఇస్తే ఎలా అని విమర్శిస్తోంది. అయితే పాకిస్తాన్ ఆసియా డెవలప్ బ్యాంకు నుండి ఎనిమిది వందల మిలియన్ డాలర్లు, ఐఎంఎఫ్ నుండి ఒక బిలియన్ డాలర్లు మొన్ననే అప్పుగా తీసుకుంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో అమెరికా పాకిస్తాన్కి ఈ డబ్బుని అప్పుగా ఇప్పించింది. పాకిస్తాన్ ఆర్థికంగా తీవ్ర కష్టాల్లో ఉంది, ఒక్కపూట తిండి దొరకడం కూడా మా ప్రజలకు లేదు అని ఇలా అడుక్కుంది పాకిస్తాన్. ఇప్పుడు ఆ అడుక్కున్న డబ్బుతో జర్మనీ దగ్గర ఆయుధాలు కొనుక్కోవడానికి రెడీ అయిపోయింది. భారత్ని దెబ్బతీయడానికి సిద్ధపడుతోంది వాటితో. జర్మనీ వద్ద కొనాలనుకుంటున్న ఈ ఐరిస్ టి ఎస్ఎల్ఎం ధర ఒక్క యూనిట్కి రెండు వందల మిలియన్ డాలర్లు ఉంటుంది. పాకిస్తాన్ అప్పు తీసుకున్న డబ్బుతో ఇవి ఓ పది పద్నాలుగు వస్తాయి అనుకోండి. ఇక ఈ పదింటితో భారత్ని ఆపేస్తుందా పాకిస్తాన్ బొమ్మాలి? జర్మనీకి పాకిస్తాన్ చేతుల్లో డబ్బులు కనబడ్డాయి. ఆ కాస్త డబ్బుల్ని లాగేసుకోవడానికి ఆయుధాలు ముందు పెట్టి ఆలోచిస్తోంది. ఎథిక్స్ గాడిద గుడ్డు. ఈ వెస్ట్రన్ కంట్రీస్కి ఇవి ఎక్కడ ఏడుస్తాయి? నాదొక దుకాణం, ఎవరు కొంటే వారికి అమ్ముతాను అన్నట్టుగా ఉంటాయి. ఇక పాకిస్తాన్ ఏమో వెయ్యి బిలియన్ల అభివృద్ధి పనులను దేశంలో క్యాన్సిల్ చేసుకుని రక్షణ బడ్జెట్ని పద్దెనిమిది శాతం పెంచుకుంది. ఇంత చేసి పాకిస్తాన్ కొనాలి అనుకుంటున్న ఐరిస్ టి ఎస్ఎల్ఎం సిస్టమ్ బ్రహ్మోస్ని ఇంటర్సెప్ట్ చేస్తుందా అంటే ఇంటర్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే బ్రహ్మోస్ స్పీడు మూడు వేల ఏడు వందల అరవై ఐదు కిలోమీటర్లు పర్ అవర్ ఉంటుంది. ఇంకా ఇందులో టార్గెట్ని చేరే ముందు దీని స్పీడు, దీని డైరెక్షన్స్ అనూహ్యంగా మారిపోతూ ఉంటాయి. విపరీతమైన వేగంగా డిఫరెంట్ యాంగిల్స్లో ప్రయాణిస్తుంది. కాబట్టి ఐరిస్ టి ఎస్ఎల్ఎం బ్రహ్మోస్ని ఆపడం చాలా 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 కష్టం. ఇలాంటి సిస్టమ్ని చూసి ఇది ఉక్రెయిన్లో రష్యా మిసైల్స్ని కొన్నింటిని కూల్చింది అని ఆశపడి జర్మనీ దగ్గర కొనాలి అనుకుంటోంది పాకిస్తాన్. పాకిస్తాన్ చేతుల్లో అక్కడిక్కడ అప్పు తెచ్చుకున్న డబ్బులు ఇప్పుడు ఆడుతున్నాయి. ఆ కాస్త డబ్బుల్ని కొట్టేసేందుకు జర్మనీ స్కెచ్ వేస్తోంది. ఒక ఉగ్రవాద దేశానికి డిఫెన్స్ని అమ్మటం ఏమిటి అని భారత్ ఏమో నిరసన తెలుపుతోంది. పాకిస్తాన్ ఒకవేళ ఈ డీల్ కుదుర్చుకుంటే ఇది కంప్లీట్ అయ్యేసరికి భారత్ బ్రహ్మోస్ని ఇప్పుడున్న స్పీడ్కి డబుల్ చేస్తూ అప్గ్రేడ్ చేస్తోంది. అంటే ఇప్పుడు బ్రహ్మోస్ స్పీడ్ని మ్యాచ్ త్రీ పాయింట్ ఫైవ్ అంటారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి దీనిని మ్యాచ్ సిక్స్కి అప్డేట్ చేస్తున్నారు. దీంతో ఏమవుతుంది అంటే పాకిస్తాన్ జర్మనీ నుండి డిఫెన్స్ తెచ్చుకుని భారత్ ముందు మళ్లీ తెల్లముఖం పెట్టుకోవాల్సే ఉంటుంది. ఇలా పాకిస్తాన్ ఎప్పటికీ భారత్ని అందుకోలేదు. ఎంత చేసినా పాకిస్తాన్ కొండను ఢీకొనడానికి కొమ్ములకు కలరేసుకోవడం లాంటిదేనని తెలుసుకోవాలి. కానీ పాకిస్తాన్కి బుర్ర ఉంది కానీ బుద్ధి లేదు కాబట్టి ఈ వాస్తవం ఎప్పటికీ తెలుసుకోలేదు. సందులో సడేమియాల జర్మనీ లాంటి యూరప్ దేశాలు నీతి సూత్రాలు ఓవైపు వల్లిస్తూనే మరోవైపు ఉగ్రవాద దేశాలకు కూడా చక్కగా ఆయుధాలు అమ్ముకుంటాయి. నీతి రీతి ఎక్కడా లేదు కాబట్టి అమెరికాతో సహా ప్రపంచం అంతా తగలబడుతోంది. ఫైనల్గా ఏమిటి అంటే పాకిస్తాన్ అప్పు తెచ్చుకున్న డబ్బులు ఊడిపోతాయి తప్ప భారత్కు ఊడిపోయేది ఏమీ లేదు. బ్రహ్మోస్ని జర్మనీ డిఫెన్స్ ఆపలేదు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.